రేపే నవంబర్ 20 కార్తీక అమావాస్య గురువారం, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసం కూడా ముగుస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి మీరు ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు, పాపాలు, శని సమస్యలు, అంటే మన జాతక పరంగా కొన్ని శని దోషాలు, కుజ దోషాలు ఇలాంటివన్నీ ఉండి మన జీవితంలో ఎన్నో సమస్యలు రావటానికి కారణం అలాంటివే. కాబట్టి ఈ స్నానం ఏంటంటే శరీరం మీద ఉన్నటువంటి మురికిని మాత్రమే కాకుండా మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను కూడా కడిగేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో ఎన్ని పూజలు చేసినా, పరిహారాలు చేసుకున్నా, దేవుడికి ఎంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో మనం దేవుడిని కొలుస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా మన జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ భూమి మీదే చూడాల్సిన నరకమంతా భూమి మీద చూస్తున్నాం అన్నట్లుగా అలా దాడి చేస్తూ ఉంటాయి సమస్యలు. అలాంటి వాటన్నిటికీ కారణం ఏంటంటే మనము ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించకపోవటం వలన. పూజలు చేస్తే పుణ్యమే, కానీ పూజలతో పాటుగా ఆ పూజలకు మనకు పుణ్య ఫలితం పూర్తిగా దక్కాలి అనంటే వాటికి తోడు ఇలాంటివి చేస్తూ ఉండాలి. కార్తీక మాసంలో స్నానానికి ఉన్నటువంటి విశిష్టత అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్తీక స్నానాలకు ఎంతో పేరు అనేది ఉంది. ఈ కార్తీక మాసంలో ఏంటంటే సముద్ర స్నానాలు, నదీ స్నానాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయితే అందరికీ అలాగా స్నానాలు, నదీ స్నానాలు అవి చేయటం కుదరదు. అలాంటి వారు మీరు ఇంట్లోనే చక్కగా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన మీరు చేసే స్నానానికి నదీ స్నానము, సముద్ర స్నానం అంత పుణ్యం వస్తుంది. అలాగే ఆ జాతక దోషాలు, ముఖ్యంగా ఈ రోజుల్లో మృత్యు దోషాలండి. బయటికి వెళ్ళినటువంటి మనిషి ఇంటికి క్షేమంగా వస్తారా లేదా అన్నది కూడా మనకు గ్యారంటీ ఉండటంలా అసలు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో కూడా మనం ఊహించలేకపోతున్నాము. ఎందుకంటే ఇప్పుడు రోజులు అలా భయంకరంగా ఉంటున్నాయి కాబట్టి అలాంటి మృత్యు దోషాలు, ఇలాంటి జాతక దోషాలన్నీ కూడా తొలగించుకొని చక్కగా మనం కూడా నిండు నూరేళ్ల ఆయుష్తో సంపూర్ణంగా ఉండటానికి ఈ పరిహారం అనేది బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ యొక్క సంపాదనను కూడా రెట్టింపు చేస్తుంది. మరి అసలు ఈ స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి, అలాగే ఎలాంటి నియమాలను ఆచరించాలి, దీపారాధన ఎలా చేయాలి, ఇలాంటివన్నీ కూడా మన వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు గురువారంతో కూడుకొని మనకి కార్తీక అమావాస్య వస్తుంది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. గుమ్మం బయట చక్కగా ఆవు పేడతో కల్లాపులు చల్లుకోవటము, ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, అలాగే గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, గుమ్మానికి వేపాకుల తోరణాలను కట్టుకోండి. ఎందుకంటే మనకు కార్తీక అమావాస్య కాబట్టి వేపాకుల తోరణాలు కట్టుకోవటం వలన మన ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అలాగే పితృదోషాలు, పితృశాపాలు, శని సమస్యలు, శని దోషాలు, ఇంటి పరంగా ఉన్నటువంటి కొన్ని దోషాలన్నీ కూడా తొలగిపోవటానికి వేపాకుల తోరణం అనేది ఈ కార్తీక అమావాస్య రోజున చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మన జాతకంలో శని దోషాలు ఉన్నప్పుడు ఏంటంటే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇల్లు నరకం అవుతుంది, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, సంపద అనేది సరిపోదనమాట. అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి పితృలు అంటే పెద్దవాళ్ళకి ఏంటంటే మీరు అన్నం తినేటప్పుడు మీరు తినే భోజనంలో మొట్టమొదటి ముద్దను తీసి చక్కగా కాకికి గోడ మీద పెట్టండి. అలా కాకి ఆ ముద్దను తింటే మీకున్నటువంటి పితృదోషాలు, పితృశాపాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాకుల రూపంలో మనకు పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు. అలాగే శనిదేవుని యొక్క వాహనం కూడా కాకి కాబట్టి కాకి కనిపిస్తే రేపు ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, మృత్యు దోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు, ఇలాంటి కుజదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గటము, సఖ్యత ఉండటము, ఇంట్లో మనశ్శాంతి ఉండటము, ఇల్లు అనుకూలించటము, అలాగే నరుల దిష్టి. కొంతమందికి అమావాస్య తిథుల్లో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఏంటంటే దడుచుకుంటూ ఉంటారు. అప్పటికప్పుడు జ్వరాలు అనేవి వస్తూ ఉంటాయి. మానసిక స్థితి అనేది కూడా సరిగ్గా ఉండదు. అంటే వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకోవటము, వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకోవటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. మైండ్ అనేది వాళ్ళకి ఏమాత్రం కూడా సరిగ్గా ఉండదు. అంటే ఇళ్ళ మీద కానీ మనుషుల మీద కానీ చెడు ప్రయోగాలు చేపించినప్పుడు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున మీరు ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజున పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఉప్పుతో దిష్టి అనేది తీసేసుకోండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందల కూడా నుంచొని ఉప్పుతో దిష్టి అనేది తీసేసుకోండి. ఇంటి గుమ్మానికి ఈరోజు గుమ్మడికాయ కనుక మీకు అందుబాటులో ఉంటే గుమ్మడికాయని కట్టుకోండి. ఇలాంటివి చేయటం వలన మనం చేయాల్సినవి మనం చేస్తుంటే ఆ చెడు అనేది మన నుంచి పారిపోయే అవకాశం అనేది ఉంటుంది. అమావాస్య అంటేనే మామూలుగా అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. కానీ కార్తీక అమావాస్యకు ఇంకా రెట్టింపు శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య మనకున్నటువంటి చెడుని తీసేసుకోవటానికి చాలా మంచి రోజు. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందల, శివకేశవుల ముందల దీపం అనేది వెలిగించండి. దీపారాధన చేయటం వలన ఇల్లు మీకు అనుకూలిస్తుంది. దీపం లక్ష్మీదేవి స్వరూపం. కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి అలాగే శివకేశవులకు కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి ఈ కార్తీక మాసంలో కొంతమంది నెల రోజులు పూజలు చేయటానికి కుదరని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కనీసం ఈ రోజైనా దీపారాధన అనేది చేసుకుంటే మీకు కార్తీక మాసం మొత్తం కూడా పూజ చేసినంత పుణ్యఫలితం అనేది కలుగుతుంది. స్నానం చేసిన తర్వాత నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు.
జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము, తలకు నూనె రాసుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము, ఇలాంటి పనులు పొరపాటును కూడా చేయకూడదు. నాన్ వెజ్ అనేది బయట కానీ ఇంట్లో కానీ వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని తింటే దోషాలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి, ముఖ్యంగా జనాల ఏడుపులు కూడా చాలా భయంకరమైనవండి. మనం పట్టించుకోము కానీ మనల్ని గమనించే కళ్ళు అనేవి చాలా ఉంటాయి. అలాంటివన్నింటినీ కూడా తీసేసుకోవచ్చు అనమాట. మరి ఈ కార్తీక అమావాస్య రోజున మీరు చేసే పూజలు మీకు అనుకూలించాలి అని అంటే మీరు స్నానం చేసే నీటిలో కనీసం ఒక్క పూటైనా సరే ఒక గుప్పెడు వేపాకులు కానీ, లేదా ఒక చిటికెడంత పసుపు కానీ, లేదా ఒక స్పూన్ గల్లులుప్పు అంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఇట్లా ఈ మూడిట్లో మీకు ఏవి అందుబాటులో ఉంటే అది వేసుకోండి. అమావాస్య కాబట్టి మీరు వేపాకులు వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి శని దోషాలు, అలాగే మృత్యు దోషాలు, కుజ దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వేప చెట్టులో మనకేంటంటే సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి వేప చెట్టు అనేది దేవతా వృక్షము. ఈ కార్తీక అమావాస్య రోజున వేప ఆకులను చక్కగా ఒక గుప్పెడ తీసుకొని చేత్తో మెదిపేసేసి చక్కగా ఆకులను మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని చేయటం వలన అమావాస్య వల్ల ఎటువంటి చెడు ఎఫెక్టు ఉండదు. దొరికితే, లేకపోతే ఒక చిటికెడు పసుపు వేసుకొనైనా స్నానం చేయవచ్చు, లేదా కొంచెం రాక్ సాల్ట్ వేసుకొనైనా మీరు స్నానం చేయవచ్చు అనమాట. ఇవి ఖర్చు లేనివి, అందరికీ అందుబాటులో దొరికేవి కాబట్టి పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక్క పూటైనా ఇవి వేసుకొని స్నానం చేస్తూ గంగా, యమున, సరస్వతి, కావేరి, తుంగభద్ర అని నదీ పేర్లు చెప్పుకుంటా స్నానం అనేది మీరు చేయటం వలన ఇవి వేసుకొని చక్కగా మీకు కార్తీక మాసంలో సముద్ర స్నానాలు, నదీ స్నానాలు చేసిన దానికన్నా కూడా రెట్టింపు పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఆ స్నానం చేసిన తర్వాత చక్కగా పసుపు రంగు వస్త్రాలు కానీ, ఎరుపు రంగు వస్త్రాలు కానీ, ఆకుపచ్చ రంగు బట్టలు కానీ అలా వేసుకొని చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఇంటి ఇల్లాలు చేతికి మట్టి గాజులు వేసుకోవటం చాలా మంచిది. ఇలా చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకోవటం, మెడలో నల్ల పూసలు వేసుకోవటం, కాళ్ళకు పసుపు రాసుకొని మెట్టెలు పెట్టుకోవటము, నుదుటన కుంకుమ బొట్టు, తల్లో పువ్వులు ఇలా చక్కగా అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివపార్వతుల పటం ముందల, అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పటం ముందల ఆవు నేతితో 2 దీపాలు వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉంటే 365 ఒత్తులతో దీపమైనా వెలిగించవచ్చు. అలాగే నారికేల దీపాన్నైనా వెలిగించుకోవచ్చు. ఎందుకంటే శివుడికి నారికేల దీపం అంటే ఎంతో ఇష్టము కాబట్టి కోరిన కోరికలు ఏవైనా ఉంటే తప్పకుండా నెరవేరుతాయి. నారికేల దీపం కావచ్చు, ఉసిరి దీపం కావచ్చు, 365 ఒత్తుల దీపం కావచ్చు, పిండి ఒత్తులతో దీపం కావచ్చు, పిండి ప్రమిదలతో దీపం ఉంటుంది కదండి, అదైనా కావచ్చు. ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి ఏదైనా కానివ్వండి, దీపారాధన మాత్రం ఇంట్లో అలాగే శివాలయంలో మీరు చేస్తే చాలా మంచిదనమాట. ఇలా చేయటం వలన కార్తీక మాసంలో పూజలు చేయలేని వారికి పూజలు చేసినంత పుణ్యము, అలాగే ఈ కార్తీక మాసంలో పూజలు చేసినటువంటి వారికి ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసం ముగుస్తుంది కాబట్టి ఆ పరమేశ్వరుడు అంటే శివకేశవుల యొక్క అనుగ్రహం అనేది మీకు సంపూర్ణంగా కలిగి మీరు సంతోషంగా ఉండటానికి, నిండు నూరేళ్ళ ఆయుష్తో ఉండటానికి చక్కగా ఈ పూజలు అనేవి మీ జీవితాల్లోకి వెలుగులను తీసుకువస్తాయన్నమాట. కాబట్టి చక్కగా అలా చేయండి. ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టుకోండి. దేవుడికి నైవేద్యంగా బెల్లం ముక్కను కానివ్వండి, 2 అరటి పండ్లు కానివ్వండి, లేదా పాలతో చేసినటువంటి పాయసము, పొంగలి ఇలాంటివి ఏవైనా సరే మీరు చక్కగా సమర్పించుకోవచ్చు. అలాగే ఈ రోజున ముఖ్యమైనది ఏంటి అనంటే దీపారాధనతో పాటుగా శివలింగానికి అభిషేకం. మనకు స్నానం ఎలాగో శివుడికి అభిషేకం అలాగా, అంటే స్నానం చేయించినట్లేనమాట. శివుడు అభిషేక ప్రియుడండి. కాబట్టి ఈ రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ, లేదా మీ ఇంట్లో శివలింగం ఉన్నా పర్వాలేదు, చక్కగా శివలింగానికి మీరు అభిషేకం చేయాలి. పాలతో కానీ, పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ, ఏవి అందుబాటులో లేవనుకుంటే ఒక చెంబుడు నీటితోనైనా సరే తప్పకుండా ఈరోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకంటే శివయ్యకు అభిషేకం అనేది చేసి మారేడు దళం మీద దీపం అనేది వెలిగిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. చక్కగా అలా అభిషేకం అనేది ఈ రోజున మనకన్నింటికన్నా కూడా అభిషేకాలలో శక్తివంతమైన అభిషేకం ఏంటంటే అన్నాభిషేకం అన్నమాట. అన్నాభిషేకం కూడా మీరు చేయొచ్చు. అన్నాభిషేకం అంటే మనకు చక్కగా అన్నాన్ని పొయ్యి మీద పెట్టి ఒక 50% ఉడికించాలండి. పూర్తిగా మెత్తగా ఉడకకూడదు. ఏ మెతుకు ఆ మెతుకు అంటకుండా ఒక 50% ఉడికినటువంటి అన్నాన్ని గంజి వార్చేసి ఆ అన్నపు మెతుకులతో గనక మీరు అభిషేకం చేసినట్లయితే మీకు ఆయుష్ పెరుగుతుంది, ప్రాణశక్తి పెరుగుతుంది, మృత్యుదోషాలు తొలగిపోతాయి, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ తొలగిపోతాయి. అన్ని అభిషేకాలలో కల్లా అన్నాభిషేకం శక్తివంతమైనది. లేదా మీకు కుదిరిన అభిషేకం ఏదైనా కానివ్వండి, ఈ రోజున శివలింగానికి చక్కగా అభిషేకం అనేది చేస్తే మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. ఆ తండ్రి ఎంతగానో మురిసిపోతాడు. కాబట్టి చక్కగా అభిషేకం కూడా చెయ్యండి. అలా అభిషేకం చేసిన తర్వాత శివలింగాన్ని మళ్ళీ చక్కగా నీటితో శుభ్రం చేసేసి గంధము పుష్పాలతో, అష్టపుష్పాలతోనండి గుర్తుపెట్టుకోండి, అంటే 8 రకాల పుష్పాలతో చక్కగా శివయ్యకు అభిషేకం, శివలింగానికి చక్కగా అలంకరణ చేసేసి మీరు దీపం అనేది వెలిగించండి. అష్టపుష్పాలు అంటే 8 రకాల పుష్పాలన్నమాట.
సన్నజాజి, మల్లె, చామంతి, గన్నేరు, అలాగే శంకు పుష్పాలు, ఇలాంటివి, మందార పుష్పాలు, ఇలా 8 రకాల పుష్పాలను మీరు సేకరించి చక్కగా శివలింగానికి అలంకరణ చేసేసి మీరు దీపం అనేది వెలిగించటం వలన కోటి రెట్ల పుణ్య ఫలితం. ఇలా శివపార్వతుల యొక్క చిత్రపటానికి అష్టపుష్పాలతో అలంకరణ చేసి దీపం వెలిగించటం వల్ల ఏంటి అనంటే మన జాతకంలో ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. మా ఇంట్లో అసలు శుభకార్యాలు జరగట్లేదండి, ఇల్లంతా బోసిపోతుంది అని అనుకున్న వారి ఇంట్లో తప్పకుండా శుభకార్యాలు అనేవి జరుగుతాయి. ఇంకా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఈరోజు నాన్ వెజ్ అనేది కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్ తోటే సమానం. కాబట్టి కోడిగుడ్డును కూడా పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చాలామంది కోడిగుడ్డును కూరగాయ అనుకుంటున్నారు, అది కూరగాయ కాదండి, అది నాన్ వెజ్జే, మాంసాహారం గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం చేసే పూజను ఎంత ఖర్చు పెట్టి ఎంత గొప్పగా చేశాము అనే దానికన్నా మనము నియమ నిష్టలతో చేశాము అన్నదే ముఖ్యమండి. కాబట్టి నియమ నిష్టలు తప్పనిసరి. అలాగే ఈ రోజున గోవుకు ఆహారంగా ఏదైనా తినిపించండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోవును తాకిన, గోమాతకు ఏదన్నా ఆహారంగా తినిపించిన, గోమాత చుట్టూత ప్రదక్షిణలు చేసినా కూడా ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. మన పూజ గదిలో ఒక గోవు విగ్రహం అనేది ఉన్న, ఆవు బొమ్మ కలిసినటువంటి విగ్రహం ఉన్నా కూడా చాలా మంచిదండి. అలాంటి విగ్రహానికే మనం పూజలు చేస్తామే, అలాంటిది సాక్షాత్తు ఆ గోవే మన ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ఆ గోవుకు ఆహారంగా ఏదైనా నానబెట్టిన పెసలవ్వచ్చు, లేదా ఒక పండో ఫలమో, లేదా 2 అరటి పండ్లు, కూరగాయలు ఏవో ఒకటి తినిపించండి. తినిపించటం వలన మీకు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. నీరు తాగితే కాస్త నీటిని కూడా తాపించవచ్చు అనమాట. ఇలా నోరు లేని మూగజీవులకు ఈ రోజున మనం ఇందాక చెప్పినట్లుగా కాకికి ఒక ముద్ద అన్నం పెట్టటము, కుక్కకు కూడా ఆహారంగా ఏదన్నా తినిపించటము, ఇలాంటివి చేయటం వలన మన జాతకంలో ఉన్న శని దోషాలు పోయి శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. అలాంటప్పుడు ఈ అపమృత్యు దోషాలు అవ్వచ్చు, ఈ భయంకరమైన గండాలు అవ్వచ్చు, ఇలా మన మీద అంటే మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ప్రతిదీ మనకు అనుకూలిస్తుంది. అలాగే కొంతమందికి ఒక సొంతిల్లు కట్టుకోవాలన్నా కూడా కట్టుకోలేక అద్దెలతో ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు, అద్దెళ్లల్లో ఉంటూ. అలాంటి సొంతింటి కల నెరవేరుతుంది. ఇంకా కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి, కొంతమందికి వివాహమైనా కూడా సంతానం ఉండరు, కొంతమంది చక్కగా చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉంటూ ఉంటారు. ఇలాంటివి వ్యాపారంలో కలిసి రాకపోవటము, ఇలా చాలా సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. మీరు కోరిన దానికన్నా కూడా ఆ శివయ్య మీకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ రోజున చక్కగా ఏంటంటే ఇలా స్నానం చేసే నీటిలో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎందుకంటే ఇంట్లో మనకు ఏ ఒక్క మనిషికి బాగోపోయినా కూడా మళ్ళీ ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది కరువు అవుతుందండి. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఇలా స్నానం చేసే నీటిలో వీటికి మనం ఖర్చు పెట్టేది ఏమీ లేదు. కాబట్టి చక్కగా ఇలా వేసుకుని చేయటం వలన మీరంతా కూడా సంతోషంగా ఈ కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైన మాసమో, అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి రోజును కూడా ఒక పర్వదినంగా పండుగగా జరుపుకుంటూ ఉంటాము. అలాంటిది ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసం ముగుస్తుంది కాటాన ఈ రోజున చాలా గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు. ఎందుకంటే ఈ రోజున ఏ కోరిక కోరుకున్నా కూడా చక్కగా దీపారాధన చేసుకొని మనకు నెరవేరుతుందనమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇంట్లో తులసి కోట దగ్గర కూడా దీపం అనేది వెలిగించండి. మనకు తులసి కోటలో కూడా లక్ష్మీదేవి స్వరూపం విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి విష్ణుమూర్తికి తులసి దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి చక్కగా తులసమ్మ దగ్గర కూడా దీపం అనేది వెలిగిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకా ఈ కార్తీక అమావాస్య రోజున వేప చెట్టును తాకితే చాలా మంచిదండి. మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే వేప చెట్టులో మనకు అమ్మవారు కొలువై ఉంటారు. కాబట్టి వేప చెట్టును తాకి నమస్కారం చెప్పుకొని వేప చెట్టుకు ఒక చెంబుడు నీటిని సమర్పించి కుదిరితే 11 సార్లు ప్రదక్షిణలు చేసుకోవటం వలన కొంతమంది పూజలు చేయటానికి కుదరని వాళ్ళు ఉంటారు, ఆరోగ్యం బాగోని వాళ్ళు ఉంటారు. అలాంటి వారు కనీసం ఈ వేప చెట్టును తాకినా కూడా మీరు పూజలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది, శివకేశవుల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ రోజున మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే వేప చెట్టును తాకండి. అలాగే శివాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు దగ్గర కూడా దీపం అనేది వెలిగించండి. ఈ రోజు ఉసిరి చెట్టును తాకినా కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మనకు మరుసటి రోజు పోలీ పాడ్యమి కూడా వస్తుందండి. పోలీ పాడ్యమి రోజున కూడా 30 ఒత్తులతో దీపం అనేది వెలిగించి అరటి డొప్పల్లో ఉంచి నదుల్లో వదులుతూ ఉంటారనమాట. అలా చేయటం వలన మీకు చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. 30 ఒత్తులను ఏంటంటే తీసుకొని చక్కగా నెయ్యిలో కానీ నూనెలో కానీ నానబెట్టేసి రేపు తెల్లవారుజామున చక్కగా వాటిని వెలిగించి అరటి దప్పల్లో ఉంచి నదుల్లో వదులుతూ ఉంటారనమాట. ఈ పోలీ పాడ్యమి రోజున మరుసటి రోజు కార్తీక అమావాస్య అయిన తర్వాత మరుసటి రోజు పోలీ పాడ్యమి రోజున ఇలా చేయటం వలన మీకు ఆ సంపూర్ణ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహము, శివపార్వతుల యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున తప్పకుండా మనం చెప్పినటువంటి నియమ నిష్టలతోటి ఇలా స్నానం చేయటము, అలాగే ఇటువంటి బట్టలు ధరించటము, ఇలా దీపారాధన చేయటము, ఇంకా మీకు శక్తి కుదిరితే ఉపవాసం ఉన్నా కూడా చాలా మంచిది. అలాగే శివలింగాభిషేకము, శివాలయానికి వెళ్ళి ఆకాశ దీపాన్ని దర్శించటము, ఎవరికైనా పేదవాళ్లకు దానంగా ఆహారాన్ని ఇవ్వటం కానివ్వండి, లేకపోతే ఏదైనా దానం అంటే ముఖ్యంగా తిలాదానం అంటూ ఉంటారండి. అంటే నువ్వులను దానంగా ఇస్తే ఈ రోజున పేదవాళ్లకు చాలా మంచిది. బ్రాహ్మణులకు కావచ్చు, పేదవాళ్ళకు కావచ్చు, మనకు కార్తీక అమావాస్య కాబట్టి నువ్వులు దానం చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఆ శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ కార్తీక మాసం అంతా కూడా మీరు పొందిన ఫలితం అనేది కలుగుతుంది. అర్థమైంది కదండి? రేపు ఈ కార్తీక అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి ఏంటి అనేది మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో మనకు కార్తీక అమావాస్య కాబట్టి ఓం శనీశ్వరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా కలుగుతుంది, శివకేశవుల యొక్క ఆశీర్వాదంతో పాటు. కాబట్టి చక్కగా అలా కామెంట్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.